Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ బెల్లంతో
పొంగల్.
పొంగలి, బెల్లం పొంగలి ఏ విధంగా చేయాలో చూద్దామండి. బెల్లం వేసుకుంటే మన హెల్త్కి మంచి, షుగర్ కన్నా కూడా. అందుకని బెల్లంతో పొంగల్ చేస్తున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు పెసరపప్పు
వేయించి పెట్టుకోవాలి.
అండి ఒక గ్లాసు వేపి పెట్టుకున్నానండి. వేపి పెట్టుకోవాలి, దోరగా వేపి పెట్టుకున్నాను. కొబ్బరి ముక్కలు ఒక చిప్ప కొబ్బరి ముక్కలు, ఇవి కూడా దోరగా వేపి పెట్టుకున్నానండి. ఒక గ్లాసు బియ్యం, ఏ గ్లాస్ అయితే మనం బియ్యం వేస్తామో ఆ గ్లాస్తోనే పెసరపప్పు వేసుకున్నానండి.
ఇప్పుడు రెండు కలిపి
ఈ రెండు కలిపి కడిగి పొయ్యి మీద పెట్టుకుందామండి.
వాటర్ పోసి
బెల్లం అండి, ఇదిగో ఆ బెల్లం ఆ గ్లాస్తో గ్లాసున్నర బెల్లం వేయాలి. ఏ గ్లాస్తో కొలుసుకున్నామో ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామండి. ఇదిగో బియ్యము పెసరపప్పు రెండు కలిపి ఇలా కడుక్కుని ఈ గ్లాస్తోనే గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. దీనికి కొంచెం వెలుతుగా పెసరపప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఈ గ్లాస్తోనే 2 గ్లాసులు దీనిలో నీళ్ళు వేసుకుందామండి. పెసరపప్పు బియ్యం కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు నీళ్ళు వేద్దాం. ఒకటి, రెండు గ్లాసులు వేసుకున్నామండి. వేసుకుని పొయ్యి మీద పెట్టు, ఇలా పొయ్యి మీద పెట్టుకున్నాము. నీళ్ళు వేసి ఇవి ఉడకల్లా చూపిస్తాను. పొయ్యి మీద స్టవ్ మీద కళాయి పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకోవాలండి. ఒక స్పూన్ అంత నెయ్యి వేసుకున్నాను. అలా దీనిలో వేపుకుందామండి. నెయ్యిలో బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ కొబ్బరి ముక్కలు వేపుకుందాం. ఇలా కొబ్బరి ముక్కలన్నీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపేసుకున్నామండి. జీడిపప్పు కూడా వేసుకుని వేపుకున్నామండి. అది కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు. అదే కళాయిలో మనం బెల్లం కూడా వేసుకుని కరిగించుకుందామండి.
కొంచెం
గ్లాస్తో కొన్ని వాటర్, కొంచెం నీళ్ళు వేసుకుని అన్నం చూడండి ఇట్లా ఉడుకుతుంది. అన్నము పెసరపప్పు దగ్గరకు అవ్వాలండి.
దగ్గర కావాలి.
సరిపడ నీళ్ళు వేసాము. సరిపడ కొలతతో గ్లాసుకి 2 గ్లాసులు నీళ్ళు వేసుకున్నాను. బెల్లం కరిగించుకున్నామండి. కరిగించుకునే వరకు ఇలా కలుపుకున్నాం. ఇలా ఈ బెల్లం మొత్తం ఇలా కరిగిపోయిందండి. దీనిలో కొంచెం ఇలాచీ పొడి వేసానండి.
ఇలా పొడి పొడిలాడుతూ అన్నము, బియ్యమును పెసరపప్పు ఇంకా కొంచెం దగ్గర కావాలండి, ఉడకాలి. ఇది ఇంకా కొంచెం అయినాక చూపిస్తాము ఎలా చేయాలో. ముందుగా Ammamma Chethi Vanta అనే నా ఛానల్ చూసేవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసుకుంటున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. కింద బెల్ ఐకాన్ నొక్కండి. ఇది మనం చేసుకున్న ఈ బెల్లం పాకం దీనిలో వేసేసుకుందామండి అన్నంలో.
కొంచెం నెయ్యి కూడా వేయాలి. కొంచెం నెయ్యి.
అలాగే కొంచెం నెయ్యి కూడా వేసుకుందాం. ఒక 2 స్పూన్లంతా నెయ్యి వేసానండి. 3 స్పూన్లు నెయ్యి వేసుకుని కలుపుకుందాం. బాగా అన్నీ కలిపి మిక్స్ చేసిందాం. దగ్గరికి అయ్యే వరకు మళ్ళీ దీన్ని ఉడకనిద్దాం. మూత పెడదామండి. తీసి చూద్దామండి. దగ్గరికి అయిపోయింది ఇలా పొంగలి.
ఇప్పుడు వేసి.
ఇప్పుడు మనం వేపు పెట్టుకున్న జీడిపప్పు కొబ్బరి ముక్కలు కూడా దీనిలో వేసుకుందామండి. వేసుకుని కలుపుకుందాం. అంతేనండి, బెల్లంతో చేసిన పొంగలి ఎంతో టేస్ట్ అయినా ఈ పొంగలి ఈ విధంగా చేసుకోండి. ఇలా కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టుకుందాం. అయిపోయిందండి. చూడండి బెల్లం పొంగలి ఎంత బాగా వచ్చిందో బెల్లంతో. ఇప్పుడు ఒక ప్లేట్లోకి దీన్ని సర్వ్ చేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఎంతో టేస్టీ అయిన బెల్లం పొంగలి ఈజీగా ఇలా చేసుకోండి. నచ్చినట్లయితే ఇదిగో చూడండి, నచ్చినట్లయితే నేను చేసినట్టు మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఉంటుంది, టింగ్ అని కూడా. ఓకే, బాయ్, thank you అండి.